సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం అశోక్ నగర్ పరిధిలోని సెంట్ ఆర్ల అర్నాల్డ్ స్కూల్ సెంట్ స్కూల్లోని సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. telugu నిండుతనము ఉట్టిపడేలా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించారు. సంక్రాంతి పండుగను మరిచిపోతున్నటువంటి ఆధునిక యుగంలో విద్యార్థులంతా ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతోటి సంక్రాంతి విశిష్టతను చాటారు అనడంలోని అతిశయోక్తి లేదన్నట్లుగా సంబరాలకు జీవం పోశారు విద్యార్థులు. ముఖ్యంగా గ్రామీణ వాతావరణం తలపించేలా వేసినటువంటి గ్రామ సెట్టింగ్ అందరినీ కూడా ఆకట్టుకుంది. కార్యక్రమంలోని భాగంగా గంగిరెద్దు విన్యాసాలు కార్యక్రమంలో ఉన్నతంగా నిలిచాయి. ఈ సందర్భంగా పాఠశాల పీటీ రాజ్పాల్ మాస్టర్ శామ్యూల్ మాట్లాడుతూ ఆధునిక యుగంలో పిల్లలు సంక్రాంతి పండుగను మర్చిపోయారన్నారు. తల్లిదండ్రులు సైతం తమ విధులలోని బిజీ బిజీగా జీవితం గడుపుతున్నారని, సెలవు వస్తే చాలు రెస్టుకు ప్రాధాన్యతను ఇస్తున్నారని, విద్యార్థులు చక్కగా telugu తనము ఉట్టిపడేలా కార్యక్రమాల్లో పాల్గొన్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థులందరూ మానసిక ఉల్లాసం పెంపొందుతుందని అన్నారు.
In our school. All our students and staff are very much excited uh, regarding this. You yourself can see how in front of our eyes our children have made possible the celebration and all the aspects of uh, Pongal Sankranti has been enacted here. We are very happy and we wish everyone very happy Sankranti festival. Thank you.